హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్ ఏంటంటే pawan kalyan గారి భుజం మీద ఇక్కడ ఒంటి మీద జంధ్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఇది అంటే pawan kalyan గారు ఏం చేసినా దాని మీద చిలువలు పలువులు చేయాల్సిందే. ఈ వైసీపీ వాళ్ళు ఆయనకి జంధ్యం ఎక్కడి నుంచి వచ్చింది, సో అన్నా లెజినోవా పూర్తిగా మునగలేదే, ఇలాంటి చిల్లర రాజకీయాలకు మళ్ళీ తెరదీశారని చెప్పాలి. ఇప్పుడు జంధ్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటే యజ్ఞ యాగాదులు క్రతువులు చేసేవాళ్ళు జంధ్యాలు వేసుకుంటారు. నాకు అంటే ఉన్న మి మినిమం మినిమం నాలెడ్జ్తో కూడా ఎవరికైనా అర్థమయ్యేది ఏంటంటే, సహజంగా పూజలు పునస్కారాలు చేసే వాళ్ళకి అర్థమవుద్ది ఎవరికైనా. బహుశా జగన్మోహన్ రెడ్డి గారి బ్యాచ్ అది కాదు కాబట్టి వాళ్ళంతా కూడా తలల మీద చేతులు పెట్టి నిమిరే బ్యాచ్ కాబట్టి, ముద్దులు పెట్టే బ్యాచ్ కాబట్టి వాళ్ళకి తెలియకపోయి ఉండొచ్చు. సో వాస్తవానికి జరిగేది ఏంటంటే యజ్ఞ యాగాదులు చేస్తున్నప్పుడు సో మనకి కొంతమందికి ఇట్లా యజ్ఞోపవీతంలాగా వేస్తూ ఉంటారు. సో ఆ కారణంతో pawan kalyan గారికి కూడా, pawan kalyan గారు నిత్యం పూజల్లో ఉంటారు. ఇవాళ కూడా ఆయన ఆ ఆహార్యం చూస్తే ఆయన ఏదో ఒక దీక్షలో ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. నిత్యం చాతుర్మాస దీక్షలు చేస్తుంటారు. నాలుగు నెలల పాటు చాతుర్మాస దీక్షలు అంటే చాలా అంటే ఎంతోమంది పీఠాధిపతులు లాంటి వాళ్ళు చేస్తారు తప్ప మామూలు వాళ్ళు చేయరు. అలాంటి కఠినమైన దీక్షలు కూడా pawan kalyan గారు చేస్తారు కాబట్టే ఆయన నిత్యం యజ్ఞోపవీతాన్ని ధరిస్తూ ఉంటారు అనుకుంటాను. సో అంటే దీని మీద అంతగా మరి మనం అంటే ఆయన వ్యక్తిత్వాన్ని చూడాలి కానీ ఆయన జంధ్యం ఎందుకు వచ్చింది, ఆయన జంధ్యం వేసుకుంటే ఏంటి, వేసుకోకపోతే ఏంటంటే మనకు నార్మల్గా మనకు అర్థం కాదు. సో ఇవాళ వరదలు వస్తే ఆరు కోట్ల రూపాయలు ఇచ్చారు. సో తలసేమియా బాధితుల కంటే యాభై లక్షల రూపాయలు ఇచ్చారు. డెబ్భై ఏడు సంవత్సరాలుగా కరెంటు లేని గ్రామాలకు కరెంట్ ఇచ్చాడు. డెబ్భై ఏడు సంవత్సరాలుగా రోడ్లు లేని గ్రామాలకు రోడ్లు వేయిస్తున్నాడు. ఇవి కదా మనకు కావాలి. ఆయన జంధ్యం వేసుకున్నాడా వేసుకోలేదా, పూర్తిగా మునిగాడా మునగలేదా, అన్నా లెజినోవా గారు మునిగారా లేదా. సో కొంతమంది ఒక అడుగు అన్నా లెజినోవా గారు కూడా మన మతం మారుస్తున్నాడు, ఏవో పిచ్చి పిచ్చి ప్రేలాపనలు పిచ్చి పిచ్చి కూతలు కూస్తూ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సింది చేయాల్సింది ఏంటంటే జనానికి మంచి చేస్తున్నాడు, అలాంటి వ్యక్తి గురించి మనం ఎంత మాట్లాడితే అంత మైనస్ లోకు అవుతామన్న విషయాన్ని వైసీపీ వాళ్ళు గమనించాలి. ఎందుకంటే ఇక్కడ మనం ఒక అంశాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ప్రతి సందర్భంలో ఆయన భార్యల గురించి మాట్లాడుతూ అంటే పెళ్ళాన్ని కార్లు మార్చినట్టు మారుస్తాడని చెప్పేసి జుగుప్సాకరంగా భాష, ముఖ్యమంత్రి గారు వాడే భాష నాది. సో ఇలాంటి మాటలు మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు చులకనైపోయారని చెప్పాలి. సో దాంతో చాలామందికి కసి కొద్దీ pawan kalyan గారికి ఓటేశారు. సో కనీసం అంత పెద్ద దెబ్బ తగిలిన తర్వాత కొంచెమైనా బుద్ధి తెచ్చుకోవాలి కదా. ఆ బుద్ధి జ్ఞానం లేకుండా మళ్ళీ వాళ్ళు ఏమంటున్నారు వైసీపీ వాళ్ళు, ఆ జంధ్యం గురించి పెద్ద ఎత్తున చర్చ పెట్టారు. సో నేను చాలామందితో మాట్లాడా మాట్లాడితే సహజంగా సో బ్రాహ్మణులు వేసుకుంటారు, వైశ్యులు వేసుకుంటారు, క్షత్రియులు వేసుకుంటారు, నాయి బ్రాహ్మణులు వేసుకుంటారు, అలాగే కంసాలు అంటారు వాళ్ళు వేసుకుంటారు. ఇట్లా కొంత చాలామంది ఈ జంధ్యాన్ని ధరిస్తారు. కానీ కొంతమంది పర్టికులర్గా ఆయన కాపు కదా ఆయనకి ఎందుకు ఉంది అంటే, కొంతమంది ఈ ప్రత్యేకమైన నియమ నిబంధనలుతో కూడిన దీక్షలు, వ్రతాలు, లేకపోతే యజ్ఞాలు, యాగాలు చేస్తున్న సందర్భంలో ఈ యజ్ఞోపవీతాన్ని ధరించడం అనేది జరుగుతూ ఉంటుంది. అది నాకు కొంతమంది పండితులు చెప్పిన మాట. సో కాబట్టి pawan kalyan గారు నిత్యం వాటిల్లో ఉంటారు కాబట్టి ఆయన చేసినన్ని పూజలు, ఆయన చేసినన్ని వ్రతాలు, ఆయన చేసినన్ని దీక్షలు బహుశా ఏ రాజకీయ నాయకుడు ఈ దేశంలో చేసి ఉండడు కావచ్చు. ఎందుకంటే ఇవాళ కూడా మొన్నటికి మొన్న వెళ్ళి షట్ అంటే షట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాల్ని, అంటే ఆరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు ఏడు ఉంటాయట. ఒక కుక్కీని మినహాయిస్తే మిగతా ఆరు ఇటు కేరళ, తమిళనాడులో విస్తరించి ఉంటాయి. సో అవన్నీ కూడా ఆయన తిరిగేసి వచ్చారు. సో ఆయన భక్తి వ్యవహారంలో, భక్తి విషయంలో, సనాతన ధర్మాన్ని పాటించే విషయంలో డెఫినెట్గా ఆయన గురించి మనం అనవసరంగా అంటే పెద్ద చర్చకు మనం పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఆయనకున్నంత నిజాయితీ, నిబద్ధత ఆ విషయాల్లో మరి ఏ నాయకుడు కూడా లేదు. మనం మాట్లాడడానికి కూడా మనం లాంటి వాళ్ళకి కూడా ఎవరికి అర్హత లేదని చెప్పాలి. ముఖ్యంగా అక్కడికి త్రి మనకి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, అలాగే అకిరానందన్ కూడా తీసుకుపోవడం. అకిరానందన్ని ప్రతి చోట తీసుకువెళుతున్నారంటే డెఫినెట్గా తన వారసుడిగా ప్రొజెక్ట్ చేసే ఒక ఒక కార్యక్రమంలో భాగంగా తీసుకెళ్తున్నాడు అనుకోవాలి. అది సినిమాల్లో రాజకీయ సినిమాల వారసత్వం తీసుకోవచ్చు, లేకపోతే రాజకీయ వారసత్వం. రాజకీయ వారసత్వం టూ ఇయర్లీ, కానీ సినిమాల వారసత్వంలో పనికొస్తుంది. రాబోయే రోజుల్లో ఆయన ఇంట్రడ్యూస్ అవుతారు కాబట్టి pawan kalyan గారు ఆయనకు ఆ రకమైన హైప్ లేకపోతే ఎలివేషన్ ఇస్తున్నాడని మనం భావించవచ్చు. దీని మీద కూడా చిలువలు పలువులు మాట్లాడుతున్నారు. ఏదేమైనా సో చూడండి, pawan kalyan గారు చేసే వాటిలో పోటీ పడండి. జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ఇచ్చారు. ఆ కోటి రూపాయలు ఇప్పటి వరకు ఏం చేశారు ఆ కోటి రూపాయలతోటి అనేది ఇప్పటి వరకు చెప్పలేదు. నేను కోటి రూపాయలు ఇస్తానన్నాడు. ఇప్పటివరకు ఆ కోటి రూపాయలు ఏమైంది, వరదలప్పుడు ప్రకటించింది తెలియదు. మీకు వీలైతే, మీ నాయకుడికి వీలైతే జగన్మోహన్ రెడ్డి గారికి వీటి వీటిలో పోటీ పడమని చెప్పండి. లక్ష కోట్లు ఉన్నాయి, ఈయన దగ్గర ఏమున్నాయి? సినిమా తీసేటప్పుడు డబ్బులు ఉండవు ఈయన దగ్గర. ఆయనకి లక్ష కోట్లు ఉన్నాయని ఆ రోజు ఎప్పుడో చెప్పుకున్నారు. ఆ లక్ష ఇవాళ నాలుగు లక్షలు ఐదు లక్షల కోట్లు అయి ఉండొచ్చు. సో కాబట్టి వీలైతే pawan kalyan గారు లక్ష రూపాయలు దానం చేసిన దగ్గర మీ నాయకుడితోటి పది లక్షల రూపాయలు దానం చేయించండి. pawan kalyan గారు ఒక సేవా కార్యక్రమం చేసిన చోట మీ నాయకులు మీ నాయకుడికి పది సేవా కార్యక్రమాలు చేయమని చెప్పండి. అప్పుడు ప్రజలు మీ నాయకుడిని ఎన్నుకునే అవకాశం ఉంది. అంతే తప్ప జంధ్యం ఉందనో ఇంకోటనో ఇంకోటనో చిల్లర రాజకీయాలు చిల్లర వ్యాఖ్యలు చేస్తే మళ్ళీ మీరు ఆ పదకొండు నుంచి సింగిల్ డిజిట్కి రావడం తప్ప అంతకు మించిన ప్రయోజనం లేదని మనం చెప్పుకోవచ్చు.